I mean మీరు డాక్టర్ కదా, సో అంటే ఇక్కడ ఈ సరౌండింగ్ కాన్స్టిట్యూషన్లో చూస్తుంటే రోడ్స్ అవి బాగాలేవు, ప్లస్ చాలా అన్హైజీనిక్ కండిషన్స్లో ఓటర్స్ అయితే ఉన్నారు. కానీ మరి ఇప్పుడు ప్రెసెంట్ బై ఎలక్షన్ అనుకోకుండా వచ్చింది. మరి నవీన్ యాదవ్ గారు డెవలప్ చేస్తానంటున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు?
ఎందుకు డెవలప్మెంట్ చేయరు? కంపల్సరీ చేస్తారు. టెన్ ఇయర్స్లో బీఆర్ఎస్ పార్టీ ఏం డెవలప్మెంట్ చేసింది? అట్లానే ఉంది. ఈ టెన్ ఇయర్స్ ముందు నుంచి ఉంది, ఇప్పుడు నుంచి కాదు.
ఓకే.
టెన్ ఇయర్స్ వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నారు, వాళ్ళు గవర్నమెంట్ ఉంది ఇక్కడ.
ఓకే.
వాళ్ళు గవర్నమెంట్లో వచ్చిన అప్పుడు ఏం చేశారు వాళ్ళు? అన్నీ అట్లానే ఉన్నాయి కదా.
అవును.
ఇంకా వాళ్ళు ఇంకా ఎక్కువ అయిపోయినాయి. అవి అన్నీ ఎక్కువ చేసి ఇప్పుడు వేరే పార్టీ వేరే గవర్నమెంట్ వచ్చిన అప్పుడు వాళ్ళకి ఎక్కువ బర్డన్ వచ్చింది కదా.
అవును.
ఆ బర్డన్ ఎక్కువ అయిన అప్పుడు మెల్లమెల్లగా అన్నీ అవుతాయండి.
ఓకే.
మీరు ఒక్కొక్క ముద్ద తీసుకొని తింటారు, లేకపోతే అంతా ఇట్లా తినేస్తారు
ఒకటే తినాలి.
కాదు కదా. ఒక ముద్ద ఒక ఇట్లా తీసుకొని తింటారు, మొత్తం ఒక్కసారి అంతా ఎవరు తినలేరు.
ఎస్.
ఒక్కొక్క పనులు చేసి అన్నీ అవుతాయండి. ఇంకా ఇక్కడ చాలా పని అవుతుంది. నవీన్ యాదవ్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ అన్ని డెవలప్మెంట్ అవుతుంది
ఓకే. అంటే గడప గడపకి క్యాంపెయినింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు కదా, సో ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది? అంటే జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు నవీన్ యాదవ్ గారిని? అంటే ఎందుకంటే ఆయన చాలా
హ్యాపీగా. చాలా అంటే మా కొడుకు, మా అన్న, మా తమ్ముడు అట్లాంటి రిసీవింగ్ ఉంది.
ఓకే.
ఇంకా ఏంటంటే ఆయన ఇక్కడ లోకల్ లీడర్.
ఓకే.
ఓకే, చిన్నప్పుడు నుంచి ఇక్కడ ఇక్కడే పుట్టిండు. ఈ జూబిలీ హిల్సే ఆయనది. అందరు నవీన్ యాదవ్కి గుర్తుపడతారు, అందరు తెలుసు. ఇప్పుడు ఆయనకి చూడంగానే అందరు ఒక్కజుట్టు అయిపోయారు.
ఓకే.
ఎక్సైట్మెంట్ ఎక్కువ అయిపోయింది. చిన్న పిల్లలతో సహా ఓల్డ్ ఏజ్ వరకు అందరికీ ఎక్సైట్మెంట్ ఉంది ఆయన రావాలని, ఎందుకంటే మార్పు వస్తుందని.
అంటే వాళ్ళ ఫాదరు పాస్ట్ పొలిటీషియనే, సో వాళ్ళ ఫాదర్ని బీట్అవుట్ చేసే విధంగా మా ప్రచారం అయితే చాలా హుషారుగా జరుగుతుంది. అంటే చాలా కాంపిటేటివ్గా ప్రచారం అయితే జరుగుతుంది. సో అది ఓట్ రూపంలో కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందంటారా?
ఆయన ఫాదర్ వలననే గెలుస్తారు నవీన్ యాదవ్.
ఓకే.
ఎందుకంటే ఆయన ఫాదర్ ఏ పోస్ట్లో లేక, ఏ పవర్లో లేక పవర్లో ఉన్నారు. ఆయన ఎంత సోషల్ వర్క్ చేశారు అంత ఎవరు చేశారు ఇక్కడ? ఎవరు చేశారండి? ఇక్కడ బయట నుంచి ఇక్కడ వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టిన మనిషి. రోజు ఇక్కడ hundred to one fifty members తినిపోతారండి, కడుపు నిండి తినిపోతారు. ఎవరికి దమ్ముంది రోజు పది మందికి తినిపించుమనండి? వాళ్ళ జేబులో నుంచి పెట్టి తినిపిస్తారా? ఓ నాలుగు రోజు పెట్టి ఓ గాయమైపోతారు.